ఈ ఇంట్లో మీ అబ్బాయిని ఉండాలి, నేనైనా ఉండాలి. ఏంది చెప్పు చెప్పు. నన్ను ఊరికే తిడుతుంది గొలుపుకుంటా.
అది
అల్లుని అల్లుని అట్లే తిట్టుడు. సో ఫ్రెండ్స్, ఈ ఇల్లు వదిలిపోతున్నా నేనైతే. నేను ఈమెతోని ఎగలేను. దండం పెడతా తల్లి, మీకు దండం. పోతున్నా నేను ఇక దుబ్బి వస్తుంది.
అవునండి.
చచ్చిపోమంటావా? కావన్నారా నీకు? పోతున్నా
అన్న అప్పు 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 అద్దు అద్దు.
పోతున్నా పోతున్నా, నన్ను రాపకురి పోతున్నా పొమ్మంటున్నా. ఇక వీక్తే వీక్రా మూడ కొడక, నీతో నాకు పని లేదురా అని చెప్పేసి కూర్చున్నది.
అంతే అంతే అంతే.
నువ్వు గట్ల కాదు చెప్పు. నేను ఎన్ని రోజులు తిట్టుపడదా మేమవుతుంది? మా ఊరికి పోదాం పచ్చలా. లేవు లేవు, మా ఊరికి పోదాం దా దా, లేవు లేవు లేవు.
అబ్బా వస్తున్నాయి గాలి
కాళ్ళు వస్తున్నాయి సరే సరే సరే, సమాధానం ఇయ్యు.
చేతులు
నేను మా ఊరికి వస్తున్న వదిలిపెట్టి మీరు అత్తరా రారా? నాకు ఇల్లు ఉన్నది, మా ఇంటికాడ అన్నీ ఉన్నాయి. మా వస్తుంది, మా అవ్వ నన్ను మంచిగా చూసుకుంటుంది.
నత్త డాడీ.
ఏదో పాపం, ఏ అద్దు, నువ్వు కూడా అద్దు అద్దు. ఏదో పాపం మీ అవ్వ కాలు ఇరిగిందని చెప్పి నేను వచ్చి ఇక్కడ ఉంటున్నా. అర్థమైందా? నాకు ఇప్పుడు ఉండబుద్ధి లేదు, ఏది పెడుతుంది అంటుంది. అల్లుడు ఇంట్లో వచ్చి ఉంటుండు అని నేను నెలకు పదివేలు సంపాదిస్తా. అర్థమైందా? పదివేలు బొక్క. నేను అందరిలాగా నా ఉత్తరం ఎందుకు? నేను అందరిలాగా తాగటం కాదు, తందనాడు చేస్తాను కాదు. నేను ఒకటి వాడా. చెప్పు
అంతే అంతే. మూడు అనుకుంటుంది. ఇంకా
చెప్పు.
మూడు కాదు కాదు
ఇక్కడ సమాధానం ఇయ్యే, సమాధానం ఇయ్యి, సమాధానం ఇయ్యి. కూసో కూసో కూసో. నేను నీకేం తక్కువ చేస్తున్నా?
కాదు నాకు
కొరుకుతుంది చూడు ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇక నా చేయి కొరుకుతుంది రా నాయన. గాజు చేసిన నువ్వు మొన్న ఫ్రెండ్స్, ఇగో ఇది పెద్ద దొంగ,
గడవాలి.
ఇది పెద్ద దొంగ. మొన్న గంగమ్మ జాతరలో గాజులు దొంగతనం చేసింది. దొంగతనం చేసినావు ఎక్కడ చెప్పు.
ఫ్రెండ్స్ ఆడ చెప్పు చేసిన చెప్పరే. ఇగో ఒక్కొక్కడ వంద రూపాయలు పెట్టి గాజులు కొన్నాం. నేను రేపు చూపిస్తాను, ఇంకో ఈ వీడియోలో చూపిస్తా గాజులు ఎట్టుంటాయో.
సుఖిగా
చెప్పు గాజులు రేపు దొంగ.
లేవు.
ఇగో నేను వంద రూపాయలు పెట్టి గాజులు దొంగతనం చేసిన, ఇది ఆయన దానికి ఇక్కడ ఇంకో గాజులు తీసుకొని బ్యాగులు వేసుకుంది.
అందరు వింటారని ముచ్చట ఏం లేదు చెప్పా, అందరికి తెలుస్తుంది.
దొంగతనం చేసినావా లేదా గాజులు?
చేయలేదు.
ఏం తక్కువైంది నువ్వు దొంగతనం చేసినావు?
చికెన్ బిర్యానీ
రేపు గాజులు చూపెట్టుకోవాలి.
దేనికి నా అందరు చూస్తారన్నా ఫోన్లో అందరు చూస్తారు.
ఏడందరు చూస్తారు? ఫోన్లో చూస్తారా?
మళ్ళీ ఇంకోసారి పండుగ రానియరు నన్ను,
ఏ పండుగ రానియరు?
ఇంట్లో పోయేది.
ఇక గిట్లుంటుంది. ఇక గాజులు చూడు, ఇక గాజులు వంద రూపాయలు పెట్టి కొనిచ్చిన, ఇక గిసంటి గాజులు వేసుకుంటారు. ఇక వేలకు వేలు పెట్టి డ్రెస్సులు కొనిచ్చిన, ఇక గిసంటి ఇక నైట్ ప్యాంట్లు వేసుకొని ఇక గిసంటి డ్రెస్సులు వేసుకొని తిరుగుతారు. మొగళ్ళ కంటే ఒకటి కూర్చో కూర్చో.
ఇది వాడేస్తా, మూరలో వాడేస్తా, మూరలో వాడేస్తా.
అరే నేను పోతున్నారా పోతున్నారా నీకు
అదో మమ్మీ గుద్దు.
పోతున్నా
అదు అద్దని గుద్దు.
గుద్దాడు
నా గుద్దు. వాన గుద్దు.
ఫోన్ కుదరదు.
చచ్చిపోతున్నా నేను నీకు నీకు నేను పోతున్నా. బాయ్ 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 పోతున్నా.
అది అద్దని చెప్పు.
పోనా
మమ్మీ అద్దని అప్పుడు అప్పు అదు అదు అప్పు అప్పు
పోతున్నా ఆ పోతున్నా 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 పోతున్నా. నన్ను వాళ్ళు ఆపుతలేరు. పోతున్నా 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 పోతున్నారా?
అదు
దొరుకుతున్నారా నీకు కిందికి?
అదు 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 అప్పు అదు
ఆపవారా నీకు నన్ను? ఆపవా నువ్వు? ఆప నువ్వు ఆపవా? ఆపవా నువ్వు? ఆపవా?
అదు
పోతున్నా మరి, పోతున్నా పోతున్నా పోయినా పోయినా కనిపిస్తలేను కదా, పోతున్నా.
అదు అదు అదు.
ఫోన్ ఉండేది.
ఓ చూసిన వాడు ఫోన్ ఉంటే వాడిని వీకిన నడుస్తుంది అనుకుంటుండు. గంత ఫోన్ ఫోను గంతగా అలవాటు చేసినాము. అలవాటు అలవాటు చేద్ద చేద్ద చేద్దని చెప్పిందా? చెప్పిందా ఫోన్ అలవాటు చేయొద్దని? అర్థమైందా? ఇది వీడియో చేయదు, ఏం చేయదు. నాకు అన్ని వీడియోలు చేసి పెడతా అన్నది, నాతో ఉంటా అన్నది అగ్రిమెంట్ రాసుకున్నాం. ఎప్పటికీ నాతో జీవితం అంతా ఉంటుందట. ఇది సంతపిల్లైనా చేస్తే చేస్తలేదు, అవ్వకు భయపడి వీడియోలు చేస్తలేదు. అర్థమైందా? అది భయపడి భయపడి ఉండదు అది. అవ్వైనా బిడ్డైనా అత్తైనా చేసుడు చేసుడే. ఇక నేను పోతున్నా, ఆల్రెడీ మాట్లాడుకున్నా. అర్థమైందా? వేరే అమ్మాయిని చూసుకున్నా. గుర్తు తెచ్చుకో, మైండ్ తెచ్చుకో. మంచి కూరలు కూడా ఎక్సలెంట్. అమ్మా చికెన్ ముక్క తింటే ఓ అమృతం లెక్క వండుతుంది తెలుసా. ఇది చికెన్ ముక్క వండితే ఆయనో ఇంత సాంబారు తల నిండా.
ఏం చూస్తున్నాయి మిడిగుడ్లు వేసుకో. ఏం చూస్తున్నా ఏం చూస్తున్నా ఏం చూస్తున్నా ఏం చూస్తున్నా ఏం చూస్తున్నా? చూసుకున్నా మాట్లాడతా, ఫోన్ మాట్లాడమే అంట నా పిల్లతో. తేజు ఇట్రా, ఇక్కడ కూర్చో, నువ్వు ఒక్కదైనా బ్లాక్ ఇట్రా ఇట్రా చెప్తే ఇట్రా. అయ్యో నేను వేరే పిన్నిని లగ్నం చేసుకుంటున్నా. నిన్ను, మీ తమ్ముడిని, నీ మీ అన్నను, మీ అమ్మను, మీ ముసల్దాన్ని ఇక్కడ విడిచిపెట్టి నేను పోతున్నా మా ఇంటికి. ఇక మీరు అద్దు, ఇక పోతున్నాం, ఇక అద్దు. ఇక మరి మీ మమ్మీ నాతో వీడియోలు చేస్తలేదు, ఏం చేస్తలేదు, యూట్యూబ్లో ఎత్తలేదు. ఇక ఆ పిల్ల మంచి ఎర్రగా నిగనిగలాడుతుంది, కత్తి లెక్కుంటుంది.
సరే మనం పోదాం.
ఏ మీరు అద్దుగా మళ్ళీ మీరు నాకెందుకు చీ అంత. ఏ అద్దు కూర్చో, అద్దు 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 ప్లీజ్, దయచేసి మీరు ఎవ్వరు అద్దు, కాలు మొక్తా మంచి, మీరు కూడా అద్దు అద్దు అద్దు. ఇక పోతున్నా నేను, ఇక పోతా ఇక పోతా, ఇక ఎక్స్పెక్ట్ ఇక పోతా. అద్దని చెప్పినా కదా, ఇక వీడియోలు ఏమంటే చేస్తున్నా మరి మీ అమ్మ పొమ్మంటుర్రా?
అద్దు అద్దు అద్దు
ఏ పోతున్నాం పోతున్నా మరి ఎవడు ఆపుతలేరు నన్ను, ఇక పోతున్నా నేను.
అన్న అప్పు
చూసి ఎవరు ఆపుతలేరు, పీక్తే వీక్ కానీ ఫాల్తు ముందు అడుగు మాకు అవసరం లేదు. ఈ గల్లీకని కూడా పోతున్నా చూడు, అంగుకుంటూ ఇక చేతులు అందించుకుంటూ కూడా పోతున్నా. ఇక ఎవ్వరు ఆపుతలేరు అయ్యా. ఇక గిట్టుంటుంది మా పరిస్థితి, మొగల పరిస్థితి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ పిల్లని చూసుకున్నా, మంచి మంచి వీడియోలు చేస్తుందట. మననే మనిగాడు ఒక పిల్లని చూసిండు, ఆ పిల్లతోని లేచిపోయేదానికి రెడీ అయినా. ముందే చెప్తున్నా, మళ్ళీ అది కూడా లేచిపోతున్నా. ఇక కింద ఒకరి పురుడు చేసేది ఉంది పుట్టెంటుకలు, ఆ పుట్టెంటుకలు చేస్తా అంతే. అరే మీ పుట్టెంటుకలు చేస్తారా, నీ గుండె తీపిస్తా. గుండె తీపిచ్చినాక ఇంత మా బామ్మర్ది గానికి ఇంత కళ్ళ బిల్లు తాగిపిస్తా. కలాస్ దండం పెట్టి కాలు మొక్కి వంటలు తల్లి నీకు నమస్కారం, నీ వంటలకు నమస్కారం. ఇక ఆమెనైతే మంచిగా పిచ్చి వంటలు చేస్తుందట. ఓకే వీడుకోలు చెప్తారు, బై బై. ఈరోజే ఏమే చెప్పవు అబ్బా పోతున్నా నేను, పొమ్మని చెప్పు ఆడ వీడియోలో. గిట్ట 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 గిట్ల ఊపుడైందో పాట పాడుతున్నా, నీకేం కావాలి చెప్పు. ఇగో
మేము చెప్పాం.
చెప్పు, మాట్లాడు, ఇగో మాట్లాడు, ఇగో ఇగో మాట్లాడు మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు
అన్ని కావేనా?
మాట్లాడది. ఇట్లా ఇట్లా వేసుకోవాలి, వీడియో తీసుకోవాలి, ఇట్లా మంచిగా ఇట్లా వేసుకోవాలి, కూర్చోవాలి. సో ఫ్రెండ్స్ అంతే ఏం లేదు, మాట ఇచ్చిన ప్రకారం చేసేద్దాం, ఓకేనా? ఏమంటున్నావు?
ఆవు అయితే
ఓకే బాయ్. అప్పుడు ఎత్తలేరుగా, నేను పోతున్నా. సో ఫ్రెండ్స్ ఇగో నా గురించి వాళ్ళు పట్టించుకుంటలేరు, నేను మాత్రం పోతున్నా. మా వాళ్ళు ఇంటి పెట్టాడ కూర్చున్నారు. అరే ఉరుకుతుంది అది. ఓ నా ఫోన్ తీసుకున్నారు. నా ఫోన్ తీసుకుంటే నేను సిమ్ములు తీసుకుంటా కొత్తవి, ఎట్లయినా అవసరం లేదు నాకు. వీడంతా కూర్చున్నారు చూడు, ఇగో వీడు ఎటైనా వీకనే అని చెప్పేసి. ఇగో
వాంబువా.
ఇగో చెప్పు ఒకసారి ఏమన్నది?
అంత అబద్ధమే.
ఇగో ఆ పిల్ల నాతోనే అత్త అన్నది కదా, అన్ని వీడియో మా మేడం గురించి అన్ని విషయాలు చెప్పినాం, ఇట్లాంటి పరిస్థితి, ముగ్గురు ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ ఇడిచిపెట్టి వస్తున్నా అని చెప్పినా లేదా? గొల్లపల్లి అక్కడ మా ఇల్లు కాలుందని కూడా చెప్పినా కదా. ఏ ఇల్లు అంతే
అంత అబద్ధమే. నువ్వు ఫస్ట్ చెప్పినావు, నాకు తెలుసు కానీ చెప్పినావు చెప్పినావు నీ అంత మీద తెలుసా?
ఏం చెప్పలే, ప్రామిస్ ఏం చెప్పలే, చెప్పలేను పిల్ల, నీ హాంత మీద చెప్పలే.
చెప్పినావు నువ్వు చెప్పినావు.
ఇంకా వేరేటోళ్ళు వేరేటోళ్ళకు మనం కిరాయి ఇచ్చినాం కదా, వాళ్ళు వెళ్ళిపోయినాక తీసుకుపోతా అని చెప్పలేనా? ఆసిరెడ్డిపల్లి. అందుకే సపరేట్ అనుకున్నా, అందుకే లొల్లి పెట్టకు నేను చూసుకుంటాను చూసుకుంటాను చెప్పినా, నాతో వీడియోలు చేయాలని చెప్పిన.
అంత అబద్ధం. ఇదివరకు రాకేష్ తోటి కూడా ఇట్లా మాట్లాడినావు.
మరి తురుకోళ్ళ పిల్ల కదా మరి. సరే ఓకే, మరి బీర్లు తాగేద్దామా? ఏడున్నావు? అంకిరెడ్డిపల్లెకా? ఏడా తాగుతురేంది కళ్ళు అట్టనే వచ్చినావా? ఓకే ఓకే, కలు సరే ఓకే
ఇక్కడికి రమ్మన్నా.
Okay okay.
పోరు పోరు చూసినావా?
అబద్ధం
అబద్ధం ఏముంది?
నువ్వు అక్కడ వేసుకున్నావు, అక్కడ
రియాలిటీగా నేను ఏం చెప్పలే, ఇగో రియాలిటీగా ఫోన్లో పట్టిండు అంతే. నీకు వచ్చిన డైరెక్ట్ ఫోన్ ఫస్ట్ ఫోన్ ఇళ్ళకనే చేసిన, సెకండ్ సారి కూడా ఇళ్ళకనే చేసిన. అది ఎప్పుడు ఫోన్ చేస్తుంది ఫోను ఇరవై నాలుగు గంటలు మాట్లాడుతూనే ఉంటుంది. అర్థమైందా? నేను ఇప్పుడే చాటింగ్ చేయని చెప్పిన ఆ పిల్లకు, నంబర్ కూడా తీసుకోలేను. ఇప్పుడే మొదలు పెడితే మళ్ళీ నువ్వు అని అనుమానం వస్తుందని చెప్పేసి అని
ఒక్కొక్కరు కూడా చెప్పినావు.
చెప్ప నేను ఖచ్చితంగా.
మరి అది రికార్డింగ్ బయటది కాల్ రికార్డింగ్.
ఏ రికార్డు? ఏ కాల్ రికార్డు? ఈ కాల్ రికార్డు ఎందుకు పెట్టుకుంటా? దొంగ ముచ్చట్లు, దొంగ ముచ్చట్లు కాల్ రికార్డు పెట్టాము.
ఇప్పుడు ఈ పిల్లగారితో మాట్లాడింది.
అదే దొంగ ముచ్చట్లు ఏం మాట్లాడడం, కాల్ రికార్డు పెట్టాము. దొంగ ముచ్చట్లు కాల్ రికార్డు పెట్టుకుంటారా ఫ్రెండ్స్? చెప్పు. నేను వేరే అమ్మాయిని ఎంచుకుంటున్నా అంటున్నా.
ఆ సత్తికి ఫోన్ చేయి,
ఏ
సత్తికి ఫోన్ చేయి, సత్తికి ఫోన్ చేయి, సత్తి షాప్
సత్తికి తెలియదు తెలియదు నిన్న వచ్చిండు సత్తి. సత్తి వచ్చింది ఎన్నాడు? పదింటికి వచ్చిండు నిన్న, ఎనిమిదిన్నరకు తొమ్మిది తొమ్మిదింటికి పోతుండు. సత్తికి ఏం తెలుస్తుంది ఏం మాట్లాడుకున్నాయి? సత్తికి సంబంధం లేదు షాపుకు, సత్తికి అస్సలుగా సంబంధం లేదు, సత్తికి అసలుగా సంబంధం లేదు. సత్తికి తెలియనే తెలియదు అసలు ముచ్చట. సత్తి లవర్ని విడిచిపెట్టిండు పాపం. అందుకే నేను నువ్వు నేను చెప్పినట్టు ఇలా లవ్ ఇంటలేదు, ఇది ఇంటలేదు, వాళ్ళేది ఇక పిల్లలు అలాగే ఏం తెలియదు కానీ ఇంగిత జ్ఞానం వస్తుంది అని చెప్పేసి వదిలిపెడుతున్నా. ప్లీజ్ ఏమనుకోకు. ఇక నువ్వు కూడా బాధపడకు, ఓకేనా? నీకు ఇంకేంది, నీకు చెప్పినా కదా, నీకు బ్యాంకులో పది లక్షలు ఎత్తా, అంటే నేను చచ్చిపోతే ఇన్సూరెన్స్ ఉంది, పది లక్షలు వస్తాయి. నాకు ఏదైనా అయినా ఆ పిల్లకి రాదు, అన్నీ నీకు వస్తాయి. నా పేరు పంట నీ పేరు పంట ఎల్ఐసి ఉంది, అది కూడా నీకే వస్తుంది. ఓకే. ఇక అప్పుల సంగతి అంటావా, అది నేను మెల్లమెల్ల ఏదో రకం కింద పడి మీద పడో ఆ పిల్లతోని డ్యాన్సులు చేసో బీన్సులు చేసో రీల్స్ చేసో వెళ్ళ తీసుకుంటా, సరేనా? అరే సౌండ్ బంద్ చేయరా. ఓకే. నువ్వు మీ అవ్వ మీ అవ్వతోని ముద్దులాడుకుంటా మీ అవ్వకు అన్నీ తీసుకొచ్చుకుంటా పెట్టు. మీ అవ్వ మీరు బతుకుర్రు. ఇక
ఒకసారి మళ్ళీ మళ్ళీ
ఫోన్ ఇయ్యము, ఫోన్ ఒక్కసారే మాట్లాడుకుంటుంది ఏదైనా.
ఒక ఫోన్ నేను చెయ్యా.
అలా చెప్తావు ఇక మళ్ళా గట్లనే మాట్లాడుతావు.
ఏంటి
నేను చూసుకున్నా తల్లి, ముందుగానే చెప్పి పోదామని చెప్తున్నా నేను. తర్వాత వెళ్ళిపోయినాక అయ్యో నా మొగుడు వెళ్ళిపోయాడు నన్ను ఇట్లా అట్లా అని అది చేయొద్దు, అర్థమైందా?
ఫోన్ ఫస్ట్
ఫోన్ ఎందుకు ఇస్తాను చెప్పు? ఫోన్ ఇయ్యం. నేను ఖచ్చితంగా మూడు నెలలు వేరేటోళ్ళకి కిరాయి ఇచ్చిన, ఆరు నెలలు ఇచ్చిన, స్కూల్ టైం వరకు అలా అయిపోతుంది, వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక నిన్నటికి ఒకటి తారీఖు ఒక నెల అయిపోయింది, నెక్స్ట్ ఇంకో ఇంకా ఐదు నెలలు ఉంటారు. అప్పటి వరకు స్కూల్ టైం అయిపోతుంది. పిల్లల్ని నీకు అప్పచెప్తా, మంచిగా చూసుకో. నీకు నేను అన్నీ, నువ్వేం పని చేయకున్నా నీకు ఇంట్లోకి వెళ్ళేసి ఇస్తాను నేను.
వీడుండు మీ అవ్వకు సహాయం చేసుకుంటా.
నాకు యూట్యూబ్లో ఎత్తది.
నువ్వు యూట్యూబ్ చేసుకో, ఏమైనా చేసుకో, నాకేం అవసరం, నీతో అవసరమే లేదు కదా నాకు. నిన్ను ఇడిచిపెట్టబడితే అవ్వు అబద్ధం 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 అంటది.
అంత అబద్ధమే.
నిజమే,
అయితే నీకు ఫోన్ దమ్ముంటే,
నీ మీద ఒట్టు నిజమే.
నీకు దమ్ముంటే ఫోన్ ఫోన్
ఏంటిది ఫోన్ ఇస్తావు? ఇంకా దొంగ విషయాలు నేను ఒక పిల్లతో మాట్లాడేటి దీనికి ఎందుకు ఇస్తా చెప్పు.
నువ్వు ఫస్ట్ ఫోన్.
ఇప్పుడు గవ్వి కాదు, నేను ఒక పిల్లతో మాట్లాడుతున్నా, ఆ పిల్ల నాతో అత్త అంటుంది భరోసా ఇచ్చి. సో నేను ఆ పిల్లని తీసుకుపోయి అక్కడ ఉంచుకుంటా మా ఊళ్ళో. ఆడ కొంత జాగున్నది, ఇంత కొత్తిమీర, ఇంత దాన్ని ఏమంటారు వీటిని, అవో ఇటు ఒకటి చల్లుకొని పండించుకుంటా వీడియోలు చేసుకుంటా బతుకుతాం మేము ఆడ. ఇక నువ్వు నేను చెప్పినట్టు ఇట్లా అయితే నువ్వు మీ అవ్వ చెప్పినట్టు వినబడుతుంది, మీ అవ్వని లోకమే నీకు. మీ అవ్వ వీడియోలు చేద్దామంటే వీడియోలు చేద్దామంటే మీ అవ్వ అది రెండు వేలు నాకు ఇక పడదనుకుంటున్నా.
ఏవో
ఇక్కడ కూడా ఉన్నది పడుతుంది. నీకు ఇష్టం పని చేస్తాను తెలుసు. ఆడ పని చేసినా ఆడ పడుతుంది, ఈడ పని చేసినా ఈడ పడుతుంది. అర్థమైందా? మీ అవ్వనే దైవం, తల్లి ఆయన ఫోటో పెట్టుకొని పూజించుకో మీ అవ్వతోని, ఓకేనా? కిందికి తలకాయ చేసుడు కాదు, నిజంగానే పోతున్నా, అబద్ధం కాదు. ఇట్లా చూస్తుంది నిజం. సారీ సారీ ఏమనుకోకు. ఫస్ట్ పెన్నా పోతున్నా, పోతున్నా, పోతాం, నిజంగానే పోతాం, అబద్ధం కాదు.
అప్పో అప్పో
మొగళ్ళతో పెట్టుకోవద్దు ఆడలు. ఛాలెంజ్ చెప్తున్నా నేను, ఆల్రెడీ ఛాలెంజ్ తీసుకున్నా.
అంత అబద్ధమే,
అబద్ధం ఏంది మనీ కానీ తెలిసేనా, అన్నీ తెలిసే.
అంత అబద్ధమే.
నేను రోజు ఆడ ఫోన్ మాట్లాడతా, అందుకని అప్పుడప్పుడు ఫోన్ ఎందుకంటే చేస్తున్నా అనుకుంటున్నా.
కట్ చెయ్యవు,
కట్ చేయనా? బ్లాక్లో వార బ్లాక్లో కూడా మారేసిన నీ ఫోన్లన్నీ, నీ నెంబర్లన్నీ తెలుసా?
పారేసుకో. నేను కూడా పారేస్తా బ్లాక్.
పారేసుకో.
నాకు అవసరం ఉన్నప్పుడు కొంచెం పైసలు తీసుకుంటా బ్యాంకులో
నేను లాక్, నేను బ్యాంక్లోకి పోయి లాక్ లాక్ పెడతా నేను.
తీసుకుంటాను.
నేను ఆడ సార్ చెప్తా పోయి, నాకు నాకు అందరు తెలుసు అందులో.
అంత తెలుసు
నేను చెప్తా, అలా ఏం చెప్తా తింటారు.
అబ్బో
సిగరెట్ ఇప్పుడు ఇప్పుడు లాక్ చేంజ్ చేసుకోవాలి కానీ ఇప్పుడు ఇప్పుడు లాక్ చేంజ్ చేస్తా కింద తీసుకో.
ఏడి
ఏ పర్వాలేదు బాయ్. ఏయ్ ఏయ్ అరే అయ్యా అయ్యా పోతుండే అంటే కూడా ఒక ఓ అదలేదు ఏం లేదు ఏం రా మీకు మెడలు వస్తారా వారా ఇట్లా బంద్ అవుతుంది ఇది.
పోరగాళ్ళు ఉన్నారు కదా.
పోతున్నా మీ మమ్మీ విడిచిపెట్టి తెలుసా నేను? పొమ్మంటావా? Okay bye. పొమ్మంటున్నాగా. ఓకే వద్దు వద్దు.
అయిపోయిన చెయ్యి.